హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన ఇంటి స్పెషల్ ఏంటో తెలుసా? అదేనండి, సమ్మర్ సీజన్ మ్యాంగో తొక్కు పచ్చడి. రండి తురుము పచ్చడి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలని ముందుగా మ్యాంగోని ఇలాగా మంచిగా పీల్ తీసి చేసుకొని ఇలాగ తురిమి పెట్టుకోవాలన్నమాట. సో అలానే ఆవాలు కూడా పచ్చి ఆవాల్ని మిక్స్ చేసుకోవాలి, I mean mixie పట్టుకోవాలి. అండ్ మెంతుల్ని వేయించుకోవాలి, వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇలాగ ఫస్ట్ మనం ఏదైతే తురుముకున్న ఈ మామిడికాయ ఉందో అందులో ఉప్పు తగినంత, అంటే మేము ఇక్కడ కొంచెం తూచాయిగా చేత్తో వేసాము, తగినంత ఉప్పు, పసుపు ఒక టీ 2 స్పూన్స్, అలానే కారం కూడా ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్, I mean మీరు ఎంత తింటారో అంత, మీరు తినే కారానికి సరిపడా అంత వేసుకోవాలి. ఇక్కడ కారం వచ్చేసి మేము ఇక్కడ అంటే లైక్ మేము అక్క ఏం చేస్తుందంటే ఇక్కడ నార్మల్గా కొలతల ప్రకారం అంటే చేత్తో వేసేస్తుంది, తనకు ఒక ఐడియా ఉంది కాబట్టి. సో మీరు ఒకవేళ ఎక్కువ స్పైస్ తింటే కనుక కొంచెం ఎక్కువ కారం వేసుకోండి, అండ్ మీరు ఎంత తినగలుగుతారో అంత అనమాట. ఈ మూడు వేసినాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎలాగో సమ్మర్ వస్తుంది కానీ మ్యాంగోస్ మంచిగా దొరుకుతాయి, ఒకసారి ఇలా పట్టుకోండి. సో మనం నార్మల్గా మ్యాంగో పచ్చడి పట్టుకునే లోపు ఇలా ఒకసారి 2-3 సార్లు ఇలా ఒక పచ్చడిని 2-3 సార్లు చేసుకొని తింటే కొంచెం మ్యాంగో క్రేవింగ్స్ కూడా తినాలి తినాలి అనే ఇది కూడా తగ్గుతుందన్నమాట. సో ఈలోపు మనం ఇలాగ మూడు వేసుకున్నాం కదా, ఉప్పు పసుపు కారంని. సో వేసుకున్నది మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే లైక్ ఇక్కడ మనం చూపిస్తున్నట్టు నీట్గా మొత్తం కలవాలి. సో అలా కలవడం వల్ల ఏంటంటే ఆ తురిమిన దానికి మొత్తం ఉప్పు కారం బాగా మంచిగా పడుతుంది అండ్ మంచి టేస్ట్ని కూడా ఇస్తుంది అనమాట. ఎంత మంచిగా అంటే లైక్ మీ మ్యాంగో క్రేవింగ్స్ అన్నీ కూడా కొంచెం చాలా వరకు తగ్గిపోతాయి అన్నమాట. సో ఇది ఇంకా టెంక కట్టలేదు, మా చెట్టు కాయలే. సో మనం ఇందాక చెప్పాం కదా మెంతులు ఆవాలు అవి మిక్సీ పట్టుకున్నవి, అవి కొంచెం కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఆవపిండి మెంతిపిండి అనేది కొంచెం వేడి ఎక్కువే ఉంటుంది కాబట్టి. సో దానివల్ల ఏంటంటే మనం కొంచెం కొంచెం వేసుకోవాలి అండ్ ఇది కూడా తొందరగా పాడవకుండా ఉండాలి. సో అలా కలుపుకున్నాక అవి వేసుకొని కలుపుకున్న కరివేపాకు, తాలింపుకి కరివేపాకు, ఎల్లిపాయలు మనం ఇలా దంచి పెట్టుకున్నాం. సో తాలింపుకి ఇట్లా పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు, జీలకర్ర, మన పచ్చెనపప్పు, సాయమినపప్పు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అలానే వెల్లిపాయలు ఇవన్నీ కూడా మనం పోపుకి సంబంధించినవి అన్నీ వేసుకోవాలి, ఇంక్లూడింగ్ కరివేపాకు. సో అలా వేసుకొని మంచిగా నీట్గా పోపు పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్నాం కదా, మెయిన్ హైలైట్ పోపేనండి. మీకు మంచిగా అంతా కలుపుకున్నాక పోపు పెట్టుకొని తింటే భలే ఉంటుంది. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది ఆవకాయలో. సో ఆవకాయలోనే కాదు పోపులో ఎందులో అయినా. సో ఇలాగా అంది వేసేసి మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు అలా పోయి స్టవ్ ఆఫ్ చేసేసుకొని తినేయడమే సర్వింగ్ బౌల్లో తీసుకొని. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.